హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్. ఆర్యన్కి అర్థమైపోయింది అవంతిక మిథిలాకి అతడే తండ్రి అని చెప్పబోతుంది అని. అతడు తండ్రి అని తెలిస్తే మిథిల రియాక్షన్ ఏంటి, తర్వాత ఏం జరగబోతుంది అని వంద ప్రశ్నలు అతడి మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. చెప్పు మిథిల, ఇప్పుడు మీ డాడీ నీ ఎదురుగా వస్తే ఏం చేస్తావు అని అడిగింది అవంతిక మళ్ళీ కూతురు వైపు చూపులు తిప్పి. ఇప్పుడు డాడీ నా దగ్గరికి వస్తాడా మమ్మీ అని అడిగింది మిథిల. మీ డాడీ ఇప్పుడు నీ దగ్గరికి రావడం కాదు తల్లి, మీ డాడీ ఎప్పుడో నీ దగ్గరికి వచ్చేశాడు అని చెప్పగానే మిథిల అయోమయంగా చూస్తూ ఉంటే, నువ్వు కూర్చున్నావే ఆర్యన్ గారి ఒడిలో, నువ్వు అంకుల్ అంకుల్ అంటున్నా అంటూ తిరుగుతున్నావే ఆర్యన్, ఆయనే మీ డాడీ, నా భర్త. ఇన్ని రోజులు నీకు కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల ఆయన మీ డాడీ అని చెప్పలేకపోయాను తల్లి, నన్ను క్షమించు. నీకు కూడా కోరిక ఉంటుంది కదా మీ డాడీ ఎవరో తెలియాలి, ఆయనని చూడాలి అని. అందుకే ఇప్పుడు నీకు పరిచయం చేస్తున్నాను మీ డాడీని. మాకు ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, మాకు ఉన్న ఇబ్బందుల వల్ల నీకు డాడీని దూరం చేయాలి అని అనుకోలేదు తల్లి నేను. కానీ మీ డాడీకి నీ దగ్గరికి రావడానికి ఇన్ని రోజులు పట్టింది. ఆయనే మీ డాడీ, నిన్ను కన్న తండ్రి అని చెప్పింది అవంతిక. అవంతిక చెప్తుంటేనే మిథిల కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆ చిన్ని కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అసలు మిథిల బాడీ వనకడం ఆర్యన్కి తెలుస్తూ ఉంది. ఆర్యన్ కూతుర్ని గట్టిగా పట్టుకున్నాడు. కూతురు ఏడుస్తూ ఉంటే ఆర్యన్, అవంతిక కళ్ళల్లో నుండి కూడా ఆటోమేటిక్గా కన్నీళ్లు వస్తూ ఉంటే మిథిల ఏం చేస్తుంది అని చూస్తుంది అవంతిక. అలాగే అక్కడ ఉన్న అందరూ కూడా చూస్తూ ఉన్నారు. విష్ణు ఏమో పడుకున్నాడు బాబుగాడు. మొట్టమొదటిసారి కూతురు పుట్టిన ఐదు ఏళ్ల తర్వాత కూతురు ముందు తండ్రిగా నిలబడ్డాడు ఇప్పుడు ఆర్యన్. మరి మిథిల రియాక్షన్ ఏంటి అని అందరూ ఊపిరి బిగబట్టి మరీ చూస్తూ ఉంటే ఆర్యన్ పరిస్థితి అందరికన్నా ఇంకా ఎక్కువగా టెన్షన్గా ఉంది. మిథిల అతడి ఒళ్ళోనే కూర్చుంది కదా, మెల్లిగా ఆర్యన్ వైపుకు తిరిగి ఆర్యన్ బుగ్గ మీద చేయి వేసి నిజంగా నువ్వు నా డాడీవా అని అడిగింది కన్నీళ్లతో. ఆర్యన్ నోట్లో నుండి మాట వస్తే కదా అవును అన్నట్టు తల నిలువునా ఊపాడు చిన్నగా.
మిథిల అలాగే చూస్తూ ఉంటే, నేను నీ డాడీని బంగారు తల్లి, కానీ మీ అమ్మ చెప్పింది కదా, కొన్ని కారణాల వల్ల నీకు ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నానురా, కానీ ఇక నీకు నేను దూరంగా ఉండలేను. మీ డాడీ నీ దగ్గరికి వచ్చేశాడు. నీకు ఇన్ని రోజులు నేనే మీ డాడీ అని చెప్పనందుకు సారీ తల్లి. నేను జస్ట్ నిన్ను చూసి వెళ్తానని మాత్రమే వచ్చాను. కానీ నిన్ను చూశాక నిన్ను వదిలి వెళ్ళిపోవాలి అనిపించలేదు. అందుకే నీ ముందు ఒక మీ నాన్నగా రాలేకపోయాను. డాడీ ఇన్ని సంవత్సరాలు నీ దగ్గర లేనందుకు, నీ దగ్గరికి రానందుకు నన్ను క్షమిస్తావా తల్లి అని ఆర్యన్ కూడా కూతురు బుగ్గ మీద చేయి వేసి కన్నీళ్లతో అడుగుతూ ఉంటే మిథిల వెంటనే స్పీడ్గా లేచి ఎంత గట్టిగా కరుచుకుపోయింది అంటే అంత గట్టిగా హత్తుకుంది వాళ్ళ డాడీని. అతడి మెడ చుట్టూ చేతులు వేసి మిథిల ఏడుపు ఆ ఇల్లంతా వినిపిస్తూ ఉంటుంది. కూతురు అంతలా ఎందుకు ఏడుస్తుందో తెలుసు అవంతికకి. ప్రతి పిల్లలు వాళ్ళ డాడీ అలా, వాళ్ళ డాడీ అలా, వీళ్ళ డాడీ ఇలా నన్ను స్కూల్కి తీసుకొచ్చాడు, అక్కడికి తీసుకెళ్ళాడు, బయటికి తీసుకెళ్తున్నాడు అని చెప్తూ ఉంటే అన్నీ వింటూనే పెరిగింది. కానీ ఏనాడు మిథిల డాడీ ఎప్పుడు వస్తాడు, డాడీ నన్ను ఎప్పుడు అలా తీసుకెళ్తాడు అని నోరు విప్పి అడగలేదు. కానీ తన మనసులో అనుకుంటూనే ఉంది అని మాత్రం ఖచ్చితంగా అవంతికకి తెలుసు. కూతురు మనసు ఖచ్చితంగా అవంతికకి పూర్తిగా తెలుసు. కానీ అవంతిక చెప్పిన మాటల ప్రభావం వల్ల ఎప్పుడూ మిథిల వాళ్ళ డాడీ గురించి అడగలేదు. కానీ ఎవరికైనా డాడీ అంటే ప్రేమ ఉండకుండా ఉంటుందా? వాళ్ళ గురించి అడగకుండా ఉంటారా? చిన్నప్పటి నుండి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలన్నీ గుర్తుంచుకొని వాళ్ళ అమ్మని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నాన్న గురించి అడగలేదు మిథిల. కానీ డాడీ అంటే ప్రేమ ఉండకుండా ఉంటారా ఎవరైనా? చిన్నప్పటి నుండి వాళ్ళ డాడీ మీద ప్రేమ అంతా తన బుజ్జి మనసులోనే దాచేసుకుంది మిథిల. ఎప్పుడు వాళ్ళ అమ్మతో కూడా చెప్పలేదు. కానీ వేరే పిల్లల్ని చూస్తున్నప్పుడల్లా తన కూతురి కళ్ళల్లో కనబడే బాధ మాత్రం అవంతిక మనసులో ఎప్పుడో నాటుకుపోయింది. అటు తల్లి బయటపడలేదు, ఇటు కూతురు బయటపడలేదు. అంతేకాని ఇద్దరు ఆర్యన్ గురించి ఆలోచించిన వాళ్ళే. మమ్మీ చెప్పినట్టు నేను ఎప్పుడూ నీ గురించి అడగలేదు డాడీ. కానీ నాకు చిన్నప్పటి నుండి నా డాడీ ఎవరు, నా డాడీ ఎక్కడున్నాడు అని తెలుసుకోవాలి అని చాలా ఉండేది. కానీ మమ్మీని ఇబ్బంది పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు తెలుసా?
అని తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతూ ఉంటే ఆర్యన్ మొహాన్ని చూస్తూ ఏడుస్తూనే చెప్తూ ఉంటుంది మిథిల. నా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ డాడీతో బయటికి వెళ్తూ ఉంటే నన్ను కూడా మా డాడీ అలా తీసుకెళ్తే బాగుండు అని అనిపించేది. మా ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ వాళ్ళు వాళ్ళని స్కూల్లో దింపుతుంటే నన్నెందుకు మా డాడీ స్కూల్లో దింపడం లేదు, నన్నెందుకు మా డాడీ ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు, అసలు మా డాడీ ఎవరు, మా డాడీని నేను పుట్టినప్పటి నుండి చూడలేదు, మా డాడీ నా దగ్గరికి ఎందుకు రాలేదు, అందరికీ డాడీ ఉన్నాడు, మరి మా డాడీ మాత్రం నా దగ్గర ఎందుకు లేడు అని ప్రతిరోజు ఆలోచించేదాన్ని డాడీ నేను నీకోసం. కానీ ఎప్పుడూ బయటికి చెప్పలేదు. ఎందుకో మమ్మీతో మీ గురించి మాట్లాడితే మమ్మీ బాధపడుతుందేమో అని అనిపించింది. అందుకే మీ మీద ప్రేమ అంతా నా మనసులోనే దాచేసుకున్నాను. నన్ను పెద్దగా అయ్యాకైనా మా డాడీ నా దగ్గరికి రాకపోతాడా, అప్పుడు ఇవన్నీ చెప్పకపోతానా అనిపించేది నాకు. మా డాడీతో ఆడుకోవాలి అని, మా డాడీతో మాట్లాడాలి అని, మా డాడీతో బయటికి వెళ్ళాలి, మూవీస్కి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, మా డాడీ బైక్ వెనక ఎక్కి ఊరంతా తిరగాలి, మా డాడీ భుజం పైన కూర్చొని గుడికి వెళ్ళి ఆ దేవుడిని చూడాలి అని, మమ్మీ డాడీ నన్ను గారం చేస్తూ ఉంటే వాళ్ళని సతాయిస్తూ నేను ఇల్లంతా పరిగెత్తాలి అని, మమ్మీ డాడీ రోజు నైట్ స్టోరీస్ చెప్తే వినాలి అని, మమ్మీ డాడీ ఇద్దరి మధ్యలో పడుకొని మార్నింగ్ వాళ్ళిద్దరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ నిద్ర లేవాలి అని చెప్పి, నేను స్కూల్ నుండి రాగానే డాడీ నాకు హోంవర్క్ చేపించాలి అని, రాత్రికి నేను అన్నం తినను అంటుంటే డాడీ నాకు అన్నం తినిపించి మిథిల ఇదొక్క ముద్దే నాన్న అని నన్ను గారం చేయాలి అని, ఇలా ఒక్కటి కాదు డాడీ చాలా అనుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇదే చెప్పేవాళ్ళు. మా డాడీ తినిపిస్తారు, నన్ను బైక్ మీద అక్కడికి తీసుకువెళ్ళారు, ఇక్కడికి తీసుకెళ్లారు, మేము ఇవాళ ఈ షాపింగ్కి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళామని చెప్పేవాళ్ళు. నేను కూడా మా ఫ్రెండ్స్ని చూస్తూ ఉంటే నేను ఇప్పుడు ఇలా మా డాడీతో వెళ్తాను అని అనుకునేదాన్ని. ఇవన్నీ నేను మీతో మిస్ అయ్యాను డాడీ. ఎందుకు నన్ను మీరు వదిలేసి వెళ్ళిపోయారు? ఎందుకు నేను పుట్టినప్పటి నుండి మీరు నా దగ్గరికి రాలేదు? మమ్మీని నన్ను ఎందుకు వదిలేశారు మీరు? మమ్మీ కూడా మీరు లేకుండా తను ఎంత బాధపడిందో తెలుసా? చాలాసార్లు నేను నైట్ టైం ఎప్పుడైనా లేచినప్పుడు మమ్మీ ఏడుస్తూ కూర్చునేది ఒక్కతే చీకట్లో. ఏమైంది మమ్మీ అంటే ఏమీ చెప్పకపోయేది. కానీ నాకు అప్పుడు అర్థమైపోయింది డాడీ మమ్మీ నీకోసమే ఏడుస్తుంది అని. అప్పుడు నాకు కూడా ఏడుపు వచ్చేది.
డాడీ నిజంగా ఇప్పుడు మా డాడీ నా పక్కనే ఉంటే మా మమ్మీ ఇలా ఏడవకుండా ఉండేది కదా, నాకు మా మమ్మీకి ధైర్యంగా మా డాడీ ఉన్నాడు కదా అని అనిపించేది. ఎందుకు డాడీ మమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయావు? అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎందుకు రాలేదు మా దగ్గరికి అని మిథిల బుజ్జి బుజ్జి మాటలతో మాట్లాడుతూ ఉంటే ఆర్యన్ గుండె కన్నీళ్లతో నిండిపోయి బరువెక్కింది. అవంతికకి అయితే ఎంత ఆపుకుందామన్నా కూడా దుఃఖం ఆగడం లేదు. ఆమె ఏడుపు బయటికి వచ్చేస్తుంది కూతురు అడిగే ప్రతి ప్రశ్నకి కూడా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Please like, share and subscribe.